మహిళల్లో వచ్చే గైనిక్ ప్రాబ్లమ్స్ని సింపుల్గా బ్లాక్ అండ్ వైట్ టర్మినాలజీలో చెప్పడం కన్నా ఒక స్పెక్ట్రమ్ లాగా వచ్చే కండిషన్స్లో మాట్లాడుకోవడం చాలా ఈజీగా ఉంటుంది. ఒకవైపు చాలా స్ట్రక్చర్డ్గా అంటే కంటైన్డ్ ప్రాబ్లమ్స్ లాగా ఉండే Fibroids, సిస్ట్లు ఏవైతే ఒకటే దగ్గర ఉంటాయి, అక్కడి నుంచే ప్రాబ్లమ్ స్టార్ట్ అవుతుంది కాబట్టి వాటిని తీస్తే సరిపోతుంది అనేటిది ఒక స్పెక్ట్రమ్, ఈజియర్ స్పెక్ట్రంలో ఇవి ఉంటే, పోతూ పోతూకుంటే ఫార్ ఎండ్ ఆఫ్ the స్పెక్ట్రంలో మనకు Endometriosis లాంటి కండిషన్స్ ఎక్కడైతే టిష్యూ ఇన్ఫ్లమేషన్ ఎక్కువ ఉండి అది ఆ కండిషన్ చొచ్చుకుపోయి లోపలికి తీయడం కూడా కష్టంగా ఉండే కండిషన్స్ కూడా ఉండొచ్చు అనమాట. సో అట్లా అక్కడి నుంచి ఇక్కడికి ఈ స్పెక్ట్రమ్ అటువైపు నుంచి ఇటువైపు ట్రీట్ చేసే ప్రాసెస్లో ఇప్పుడు మనకి ఇదివరకేమో జస్ట్ అన్ని ఓపెన్ సర్జరీస్లో చేసేవాళ్ళం అనమాట. But now technology has improved. ఆ టెక్నాలజీతోనే మనం కూడా ఇంప్రూవ్ అయ్యాము. So there are many many options available right now. So ఇప్పుడు మనం ఫైబ్రాయిడ్లు, సిస్ట్ల గురించే మాట్లాడుకుంటే ఇప్పుడు లాప్రోస్కోపీ సర్జరీతో చేయొచ్చు, రోబోటిక్ సర్జరీతో చేయొచ్చు. లాప్రోస్కోపీతోని రోబోటిక్తోని ఇవన్నీ ఏంటి అంటే Minimally Invasive సర్జరీస్ అనమాట. అంటే తక్కువ ఇన్వేషన్, తక్కువ యాక్టివిటీ ఉంటుంది మనం చేసే దగ్గర. ఓన్లీ డిసీజ్డ్ పార్ట్ని, డిసీజ్డ్ ఆర్గన్ని మాత్రమే టార్గెట్ చేస్తాం కాబట్టి తక్కువ టిష్యూ ఇన్ఫ్లమేషన్ ఉంటుంది, బ్లడ్ సప్లై అనేది ఎక్కువ డిస్టర్బ్ కాదు, బ్లడ్ లాస్ కూడా తక్కువ ఉంటుంది. సో అవసరం ఉన్న వరకే చేస్తాం కాబట్టి క్వికర్ రికవరీ అనేది ఉంటుంది అనమాట. సో స్పెక్ట్రమ్ నుంచి మెల్లిగా అటు ఇటు వెళ్తున్నప్పుడు అడెషన్స్ బాగున్నా, అంటే ఆర్గన్స్ టిష్యూస్ ఒకదానికొకటి బాగా అతుక్కొని ఉన్నప్పుడు కానివ్వండి, లేకపోతే Endometriosis లాంటి సివియర్ ఇన్ఫ్లమేటరీ కండిషన్స్లో కానివ్వండి, అప్పుడు ఏంటి అంటే ఇంకా మళ్ళీ మనకి లాప్రోస్కోపీ నుంచి మెల్లగా మనం కూడా సర్జికల్ స్పెక్ట్రంలో అడ్వాన్స్డ్గా వెళ్ళి రోబోటిక్ సర్జరీతో చేస్తే ఏమవుతుంది అంటే ప్రెసిషన్ అనేటిది యాడ్ ఆన్ అవుతుంది అనమాట. దాంతో ఏమవుతుంది అంటే ఏ లేయర్ వరకు అవసరమో అదే లేయర్ వరకు క్లీన్ చేసి ఆ డిసీజ్డ్ టిష్యూని మాత్రమే తీస్తాం కాబట్టి సరౌండింగ్ టిష్యూస్లో ఉన్న బ్లడ్ సప్లై డిస్టర్బ్ అవ్వకుండా, ఎక్కువగా ఇన్ఫ్లమేషన్ అవ్వకుండా, సో దానికోసం ఫాస్టర్ రికవరీ అనేది వస్తుంది అనమాట. So at the end of the day we all want a safer surgery, faster recovery. So మనకున్న కండిషన్ ప్రకారము whatever the appropriate surgery is needed అది చేయించుకున్నాక you will start feeling better.
Like, comment, and subscribe for more health updates.